అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట mogindoyammo అనే పాట స్వరాల విశ్లేషణ తాలూకా రెండవ మరియు ఆఖరి భాగానికి మీ అందరికీ స్వాగతం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికీ రెండో సంగీతంలో వీణ మరియు సితార్ కలిపిన ఒక బిట్ ఉంటుంది. అక్కడ వరకు చెప్పాను. దాని తర్వాత ఒక చిన్న ఫ్లూట్ బిట్, అది మళ్ళీ వస్తుందన్నమాట. అదే ఈ వీడియో మొదట్లో వాయించాను, ఒకసారి మళ్ళీ చూద్దాం. రిపీట్ అవుతుందన్నమాట. ఒక్కసారి శృతి రాగంలో మెట్లు. సో ఆ బిట్ ఏంటంటే అని సితార్ వీణ, వెంటనే ఫ్లూట్ బిట్. ఇది మొదటి భాగం చివరిలో చెప్పాను. స్వరాలు కూడా ఒకసారి మీకు గుర్తు చేయడానికి మళ్ళీ వాయిస్తున్నాను. సో ఇది రిపీట్ అయింది కదా. రిపీట్ అయిన తర్వాత మనకి కోరస్ ప్లస్ స్ట్రింగ్స్ ఈ రెండు కలిపి అని వస్తుంది. దీని తర్వాత వైలిన్ మీద వైలిన్ సోలో చక్కటి బిట్. ఇక్కడ గా 2 వస్తుంది. చెప్పాను మొదటి భాగంలో, ఒక రాగం మీద బేస్ అయినటువంటి పాటల్లో కూడా సినిమా సంగీతం ఏంటంటే కంపోజర్స్ ఒక లిబర్టీ తీసుకుంటారు, ఒక కన్యాస్వరం వాడతారు ఫీల్ కోసం. అట్లా ఇక్కడ మనకి గా 2 వస్తుంది. రే రే మా గ రే గ సరి స ప స రే మ గ స స. ఇది రెండు సార్లు.
అయిన తర్వాత మళ్ళీ థీమ్ బిట్, ఇంకా నీ ఉండదు ఈసారి, సా దగ్గర ఆగిపోతుంది. ఇక్కడి నుంచి మనకి చరణం స్టార్ట్ అవుతుంది. spb గారు మొదలు పెడతారు.
ని స స ని స ని స స స ని స ని ప స స స ని స ని ప ని ప ప ని స
నీ ప నీ స స రి మ రి స ని. మళ్ళీ వాయిస్తుంది చూడండి. రెండోసారి ఏమవుతుందంటే ఎండింగ్ మాత్రం మారుతుంది.
ప మ ప ని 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 స స.
ఓకేనా? రెండో లైన్ చూపిస్తాను, ఏది ఎండింగ్ మారింది కదా అది. దీని తర్వాత మళ్ళీ థీమ్ బిట్ కోరస్ మీద. దీని తర్వాత చిత్ర గారు మళ్ళీ ఇవే లైన్స్ పాడతారు, బట్ <clears throat> చిన్న తేడా. నిపప నీస కాకుండా పప నీస, అంతే చిన్న మార్పు. తర్వాత ఇక్కడ కూడా చిన్న మార్పు ఉంది, చెప్పడం మర్చిపోయాను. ప మ ప ని ని స
ప మ ప ని ని స ని స
అన్నారు. బాలుగారు ఎండ్ చేసిన దానికి చిన్న తేడా ఇది కూడా. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ బాలుగారు పాడిన లైన్ ప ప స ని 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 రి స స స మ గ మ రి రే మ రి స స రి స రి స రే మ రి స ని. సా సమ అన్నప్పుడు ఆ మాకి జస్ట్ ఘాటుతో చిన్న టచ్ ఇవ్వాలి. స స మ గ మ రి అని మా నుంచి రీకి స్లైడ్ అవుతుంది.
రే మ రి స స రి స రి స రి మ రి స ని
మళ్ళీ ఇదే లైన్ చిత్రగారు అంటారు. అయితే చివరిలో చిన్న తేడా,
రే మ రి స స ని స ని స స
అన్నారు చిత్రగారు. ఇప్పుడు చరణం ఆఖరి లైన్.
స రే మ ప మ ప ని స రి మ రి మ ప రి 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 స రి మ రి స స స.
ఎవరో చక్కని కామెంట్ పెట్టారు, రాజ్ కోటి గార్ల madhyamaavathi అని నేను చాలాసార్లు అనడం జరిగింది గతంలో. వీరిద్దరూ కలిసి చేసినప్పుడు, కలిసి చేసిన సినిమాల్లో కూడా చాలా పాటలు ఈ madhyamaavathi రాగంలో వాళ్ళు చేశారు. Super duper hits. So Raj Koti గార్ల madhyamaavathi అని ఎట్లయితే అన్నామో, ఇది కోటి గారి madhyamaavathi అని కూడా అనొచ్చు. ఎందుకంటే కోటి గారు విడిగా చేసినటువంటి పాటల్లో కూడా మధ్యమావతిలో I think ఇప్పటికే నేను 2-3 పాటలు నేను కూడా స్వర విశ్లేషణ చేసి ఉన్నాను. సో ఇది కోటి గారి madhyamaavathi స్పెషల్ స్టాంప్ అనమాట ఈ రాగంలో ఇంకా. సో ఆఖరి లైన్ అయిపోయిందా? ఎస్. ఆ పా నుంచి నీ దాకా స్లైడ్ అనమాట.
నా నిన్న
ఇదంతా అవుతుండగా మనకి strings ఆబ్లిగేటెడ్ నోట్స్ వస్తాయి.
స ని మ ప ని స రి మ ప
అనగానే మళ్ళీ ఆ నెమలి కోత లాంటి ఒక సౌండ్ ఎఫెక్ట్స్ ఇచ్చారు. దీని తర్వాత మళ్ళీ theme bit కోరస్ అనగానే మళ్ళీ మధ్య పల్లవి. మధ్య పల్లవి. ఇప్పుడు మూడో సంగీతానికి వచ్చాం. మూడో సంగీతం ఏంటంటే స్ట్రింగ్స్లో పార్ట్స్ ఇచ్చారు. ఎట్లా అంటే
మా ప
అని వినపడుతుంది, బట్ దాని వెనకాల మా స ప రి రెండు కలిపారు. ఇదయ్యాక సింత్ మీద
ని ప మ రి
అని ఒక 4 స్వరాలు. దీని తర్వాత ఇంకొక టైప్ ఆఫ్ సింత్, ఒక మరింబా లాంటిది.
వెనకాల రిథమ్స్ వస్తుంటాయి, దానిపైన ఒకటే స్వరం సా అనేది అలా కంటిన్యూస్గా ఇచ్చారనమాట. దీని తర్వాత మళ్ళీ ఫ్లూట్ బిట్
స స స స స స నిజ నిజ నీ ప
అనగానే మళ్ళీ వైలిన్
మ ప ని స రి స స.
ఈ వైలిన్ బిట్ అవుతూ ఉండగానే
ప ప రి మ స
ఫ్లూట్ ఓవర్లాప్. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ మొత్తం అంతా వస్తుంది. సారీ, అట్లా మొత్తం అయిపోయిందా? ఇప్పుడు మళ్ళీ కోరస్ ప్లస్ స్ట్రింగ్స్ కలిపి ఒక బిట్ అనమాట.
మ రి స రి స రి మ ప మ రి స.
సారీ, అదే మళ్ళీ స్ట్రింగ్స్ మీద కూడా, అంటే రెండు కలిపే.
మ రి.
దీని తర్వాత మళ్ళీ కోరస్
స స స స స స స స స ని స రి రి స ని ప స స స స స స స స ని స రి స రి మ ప.
బా సూపర్. సో ఫస్ట్ టైం
ని స రి రి స ని ప, ని స రి స రి మ ప.
రెండోసారి ఇది అవుతుండగా వెనకాల ఏం చేశారంటే స్ట్రింగ్స్ మీద ఆబ్లిగేట్ ఇచ్చారు.
మ ని ప స ని రి స ని ప మ ని ప స ని స రి స రి మ ప.
ఆ చివర నిసరి సరిమప నిసరి సరిమప అనేది మళ్ళీ కోరస్తో జాయిన్ అవుతుంది. అంతే. ఇక్కడి నుంచి మళ్ళీ theme bit దీని తర్వాత రెండో చరణం సేమ్ యాజ్ ఫస్ట్ చరణం. ఇప్పుడైతే ఇవాళ నేర్పిందంతా మీరు నేర్చుకున్నంత మళ్ళీ మొత్తం వాయిస్తాను. అయితే దానికన్నా ముందు కొన్ని విషయాలు ఉన్నాయి, జస్ట్ ఒక 2 minutes. ఇది అయిపోయాక మొత్తం ఇవాళ ఈ వీడియోలో నేను చెప్పిందంతా వాయించి చూపిస్తాను. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అలాగే ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. తదుపరి ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి స్క్రీన్ మీద, అవన్నీ ఫాలో అయితే మీరు ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, సభ్యత్వం పొందుతారు, మెంబర్షిప్. దానివల్ల మీకు ఉపయోగం ఏంటంటే కీబోర్డ్ కోర్స్ ఇప్పటికే అప్లోడ్ అయిపోయి ఉన్నది. చక్కగా బిగినర్స్ కూడా ఆ వీడియోస్ అన్ని చూసి నేర్చుకోవచ్చు. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి కూడా ఫ్లూట్ కోర్స్ మొదలుపెట్టాం. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్సు అడ్వాన్స్ లెవెల్లో ఉన్నది. సినిమా పాటల్లోనే అద్భుతమైన పాటల్లో గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను ఆ కోర్సు ద్వారా నేర్పడం జరుగుతుంది అడ్వాన్స్ లెవెల్లో. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా త్వరగా జాయిన్ అవ్వండి. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling. తర్వాత ఈ ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో ఏ వీడియో మీరు చూడాలనుకుంటే దయచేసి పూర్తిగా పూర్తిగా మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి, వినండి. నేను చెప్పేది, మాట్లాడేది, పాడేది, వాయించేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి. అలాగే జాయిన్ అవడం అనేది ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేయకండి, సరిగా అవ్వట్లేదని చాలామంది చెప్తున్నారు. స్మూత్గా సులువుగా అయిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, సరేనా? ఇప్పుడు ఇవాళ మనం ఈ భాగంలో చూసిందంతా కూడా ఒకసారి ప్లే చేసి చూపిస్తాను. ఫస్ట్ ఆ సితార్ వీణ బిట్ అనమాట. అనగానే ఫ్లూట్ అయిన తర్వాత కోరస్, దీంతో పాటుగానే strings కూడా వస్తాయి. తర్వాత వైలిన్, తర్వాత theme bit, but నీ ఉండదు చివరిలో అది. దీని తర్వాత చరణం. ఓకే, మళ్ళీ చూద్దాం. సారీ, క్షమించాలి.
మళ్ళీ theme bit, మళ్ళీ చిత్ర గారు, చిన్న తేడా. తర్వాత spb గారు, సారీ ఒకసారి మళ్ళీ లాస్ట్ ఫ్యూ లైన్స్ బాగా మళ్ళీ చూద్దాం. ఎస్, అట్లా అయింది. ఇప్పుడు ఆబ్లిగేటర్ strings, ఎస్, తర్వాత సౌండ్ ఎఫెక్ట్స్, మళ్ళీ theme bit, తర్వాత strings పార్ట్స్ అది ఇచ్చాక ఒక సింత్, దాని తర్వాత మళ్ళీ ఇంకొక సింత్ మీద, తర్వాత ఫ్లూట్, తర్వాత violin, సారీ, దీని తర్వాత మళ్ళీ కోరస్ అండ్ ఇది మళ్ళీ strings మీద, మళ్ళీ కోరస్, దీని మీద ఓవర్లాప్ మళ్ళీ strings, ఎస్, దీని తర్వాత మళ్ళీ theme bit వస్తుంది. రెండో చరణం మొదటి చరణం ఏం తేడా లేదు. చివరిలో మళ్ళీ ఆ సౌండ్ ఎఫెక్ట్స్ తోటి పాట పూర్తవుతుంది. సో రెండు భాగాల్లో ఈ పాట పూర్తి చేశాను. ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాను కాబట్టి తర్వాత వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏదైతే పాట ప్రయారిటీలో వస్తుందో నాకు కూడా తెలియదు, ఆ పాటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.